అనిమల్ ఫ్యాట్ కంటెంట్ కూడా చెప్పినారో ఈ రోజుకి ప్రజలందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున ఒక క్లారిటీ వచ్చింది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పినారో మన లోకేష్ బాబు గారు ఇంకొక రకంగా చెప్తున్నారు అదేవిధంగా ఎప్పుడైతే ఒక టెండరింగ్ అనే ప్రొసీజర్ జరిగిన తర్వాతనో కూడా టీడీపీ హయాంలో పదిహేడుసారి రిజెక్ట్ అయిన కంటెనర్సు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా పదిహేడుసారి రిజెక్ట్ అయింది ఒకటి సూటిగా అడుగుతున్నాను కుటుంబి మా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తున్నారంటే మీరు ఎందుకు భయపడతారు అంటే ఆయన తిరుమల దర్శనం చేసుకునే బయటికి వస్తే మీ పాపాలని బయటికి వస్తాయని భయమా మీకు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరైనా తప్పులు చేస్తే ప్రాయశ్చితం కోసం దీక్ష చేస్తారు ఆయన మనపైన పైన లోపి ఆయనే ప్రాయశ్చిత పరంగా దీక్షలు చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా తప్పు వాళ్ళదే అనే సాంకేతం కూడా ఆయన చేస్తున్నారు ఎందుకంటే మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు చూస్తున్నారంటే అందరికీ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నారో మళ్ళా జెడ్పీలు అదేవిధంగా ఎంపీపీలు అందరికీ కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ జారీ చేసినారు మీరు మీకు ఎందుకు అంత భయం ఎవరైనా తిరుమలకు వెళ్ళినా కూడా మేము ప్రోటోకాల్ ప్రకారం వెళ్తాము దర్శనం చేసుకుంటాము దేవుని దర్శనం చేసుకుంటాము ఆశీర్షాలు తీసుకొని బయటకు వస్తాము మీరు ఎందుకు అంత భయం మళ్ళా సెక్షన్ థర్టీ ఒకటిగా మీరు జారీ చేశారు ఎందుకు జారీ చేశారు మీకు భయం జగన్మోహన్ రెడ్డి గారంటే మాస్క్గా ఉంటారు ఫాలి మాస్క్గా ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తరలొస్తుంది తిరుమలకు అనే భయంతో ఈరోజు మీరు సెక్షన్ జారీ చేశారు మీరు భయంతోనే పార్టీలోని నోటీసెస్ తరలి చేశారు మీరు ఈరోజు భయంతోనే జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఏదైనా నిజంగా క్రౌడ్ కనిపించింది అంటే ఇంకా మీ కూటమి ప్రభుత్వం ఈ రోజుకి రోజే మీరు జీరో అయిపోతారనే భయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి చర్యలు పాల్పడ్డాను నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి డిక్లరేషన్ గురించి మాట్లాడాలంటే ఆయన చెప్పినాడు మానవతమే మానవీయత నా ధర్మం రాసుకోండి అని చెప్పినాడు అంటే ఇట్లా ఏకైక డక్ట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారు ఎంత ఖర్చు ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి పిఎం గారికి లేఖ రాసినారు మోడీ గారికి లేఖ రాసినాడు ఆయన అని నిజంగా మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి మేమంతా కూడా నిరపరాధులు కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు మేమే కోరునాం మేమే సిబిఐ కూడా కోరుతున్నాం సిట్ మూలక మేము సిట్ మూలక చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు సిట్ మూలక దర్యాప్తు చేస్తామని నిజంగా సిట్ మూలక ఆయన సిట్ అంటే సిట్ స్టాండ్ అండ్ ఉంటారు ఆ కమిటీలో కాబట్టి మాకు ఆ కమిటీ పైన మేమే చెప్తున్నాం కదా సీబీఐ విచారణ చేయండి మన మోడీ గారికి ఎంత ఖర్చు ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మోడీ గారికి లెటర్ రాస్తున్నాము అదేవిధంగా కోర్టు ద్వారా విచారణ చేయండి మేము అంటున్నామంటే మేము నిర్దోషులు ఏదైతే ఆరోపణలు అయితే కూటమి ప్రభుత్వం ఏ రోజు అవన్నీ నిరాధారం కాబట్టి ఈ అనిమల్ ఫ్యాట్ కంటెంట్తో లెటర్లో కల్తీ అయిన విషయం ఖచ్చితంగా నూటికి నూటి శాతం అది తప్పు కాబట్టి సరిలేదు కాబట్టి అది కేవలం వాళ్ళు రాజకీయంగా ఒక హండ్రెడ్ డేస్ ఫెయిల్యూర్ అయినారు కాబట్టి వాళ్ళు పరిపాలనలో ఆ ప్లాట్ఫామ్ వాడుకొని మన పైన అభాలు ముట్టినారే తప్ప ఇది రాజకీయం కోసం ఆయన చేస్తారు తప్ప ఇంకా ఏ ఒక్క మంచి ఉద్దేశం దీనిలో లేదని ప్రజలందరూ కూడా గమనించరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆలయంలో కూడా ఈరోజు పూజ చేసి ఆ వెంకటరమణ స్వామిని అందరూ కూడా కోరుకుంటున్నాం అయ్యా నీ పేరు వాడుకున్నారు ఈరోజు రాజకీయానికి అతి త్వరలోనే వాళ్ళకి కలియుగ ప్రత్యక్ష దైవం నువ్వు కాబట్టి అతి త్వరలోనే వాళ్లకు నువ్వు ఏమని చూపెట్టాలా అనే ఒక ప్రార్థన అయితే సల్లించినాము ఖచ్చితంగా దీని దైవ నిర్ణయం అనేది దేవుడే జారీ చేస్తానని నమ్ముతూ ఇట్లాంటి చిన్న చిన్న చిట్క పరిపాలన రాజకీయం ఖచ్చితంగా మాన్కోనాలే కూడా మరి చెప్తూ ఈరోజు వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నారు